ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంతో, ఆధ్యాత్మికమైనటువంటి భావంతో, ఏ రకమైనటువంటి ఇతరమైనటువంటి వ్యావృత్తులు లేకుండా నామ సంకీర్తనం చేస్తూ, మంత్రానుష్ఠానం చేస్తూ, స్వామిని సంకీర్తనం చేస్తూ ప్రదక్షిణం చేసే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోండి. ఈ స్వామివారి యొక్క నమూనా రథంతో పాటు మీరు కూడా తిరిగినట్టయితే స్వామితో పాటు కూడి స్వామిని సంకీర్తనం చేస్తూ ఆధ్యాత్మికమైనటువంటి సౌరభాలతో స్వామిని అర్చించిన వాళ్ళమవుతాం. ఈ ప్రదక్షిణం వలన ముఖ్యంగా సంతానార్థులైనటువంటి వాళ్ళకి సత్సంతానం లభిస్తుంది. అలాగే చతుర్విధ పురుషార్థాలు లభిస్తాయని మనకి విశ్వాసం. అంచేత సింహగిరి ప్రదక్షిణ చేయండి. మూడు మార్లు ఈ ప్రదక్షిణం చేస్తే, గిరి ప్రదక్షిణ చేస్తే ఒక భూప్రదక్షిణ ఫలం లభిస్తుందని ఆ పెద్దల మాట. అందుచేత స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కండి. ఆధ్యాత్మికమైనటువంటి నామ సంకీర్తనంతో ఈ వాతావరణమంతా ఇనుమడించేటట్టుగా మీరందరూ దానికి ఉద్యుక్తులయ్యి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం నందు ఈరోజు అత్యంత వైభవంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు ఆషాఢ పౌర్ణమి సందర్భంగా నాలుగో విడత చందన అర్పణ కూడా జరుగుతూ ఉంది. ఈరోజు స్వామివారి ఈ గిరి ప్రదక్షిణకి భక్తులు విశేషంగా తెల్లవారుజామునే బయలుదేరి ఐదు గంటల నుంచి కొబ్బరికాయ కొట్టి మొక్కులు చెల్లించుకొని గిరి ప్రదక్షిణ మొదలుపెట్టారు. ఇప్పుడు మనం స్వామివారి పుష్పరథంతో ఈ కార్యక్రమాన్ని దేవస్థానం తరపు నుంచి కూడా మొదలు పెడతా ఉన్నాం. భక్తులందరూ కూడా సింహగిరి చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్లు ప్రదక్షిణ చేసి మరలా తొలిపాంజాకు వచ్చి వారి మొక్కు చెల్లించుకొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోచసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి గిరి ప్రదక్షిణం కార్యక్రమం ఆరంభమవుతోంది. ఈ గిరి ప్రదక్షిణం చేసినందువలన సత్సంతానం, చతుర్విధ పురుషార్థాలు లభిస్తాయని విశ్వాసం. అచంచలమైన దీక్షతో, భక్తితో, భక్తి పారవస్యంతో, నామ సంకీర్తనంతో ఈ ప్రదక్షిణం చేసి స్వామి అనుగ్రహానికి పాత్రం కండి.